సందీప్ ఘోష్కు కోల్కతా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగిన ఘటనకు సంబంధం ఉంది అని రెండో రోజే మొత్తం మీడియా వార్తా కథనాలు బయటపెట్టాయి. అయితే నిజానికి పోలీసులు కానీ వివిధ రకాలుగా సందీప్ ఘోష్ను అందరూ కవర్ చేయాలనే ప్రయత్నించారు. సందీప్ ఘోష్ను ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు కూడా చాలా కవర్ చేశారు. అయితే సిబిఐ వాళ్ళు ఈ కేసును దర్యాప్తు చేస్తున్న క్రమంలో వాళ్ళ దగ్గరున్న సాక్ష్యాలు, ఆధారాలు పూర్తిగా తారుమారైపోయాయి. అంటే సిబిఐ వాళ్ళ చేతిలోకి వచ్చేసరికి. కానీ సిబిఐ వాళ్ళకి ఇప్పుడు దొరికిన ఒక వీడియో ఊహించని విధంగా ఈ కేసును మలుపు తిప్పింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఇంతకీ ఏంటి ఆ వీడియో అని కనుక చూసుకున్నట్టయితే, సందీప్ ఘోష్ సంజయ్ రాయ్కి బాధితురాలికి సంబంధించిన వీడియోని పంపించాడు. ఆ తర్వాత ఈ అమ్మాయి చాలా ఎక్స్ట్రాలు చేస్తోంది అంటూ బెదిరించాడు. అయితే అసలు సందీప్ ఘోష్ సంజయ్ రాయ్కి ఈ అమ్మాయి వీడియో పంపించాల్సిన అవసరం ఏంటి? ఆ తర్వాత అంతకు మునుపే బాధితురాలిని ఎన్నో సందర్భాలలో ఈ సందీప్ ఘోష్ భయపెట్టాడు. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది అనే విషయాలు హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఒక చోట పనిచేస్తున్న వ్యక్తుల గురించి వాళ్ళ సహ ఉద్యోగులకు కానీ తోటి పనిచేసే వాళ్ళకి కానీ తెలుస్తుంది. ఆ వివరాలన్నింటినీ కూడా సందీప్ ఘోషే సంజయ్ రాయ్కి పంపించాడు. అయితే ఇప్పటి వరకు ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఆర్థిక కుంభకోణంతో పాటుగా ఎన్నో రకాలుగా నేర చరిత్రలను తిరగదోడిన సందీప్ ఘోష్ ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో ఏం చేశాడనేది ఒక పాత బడ్డ ఫోన్కి సంబంధించిన డేటాని మొత్తం బయటికి తీస్తే దానిలో వెలుగులోకి వచ్చిన పచ్చి నిజాలు ఇవి. అయితే ఇక సందీప్ ఘోష్ సంజయ్ రాయ్కి సుపారీ భారీగా లక్షల్లో ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సందీప్ ఘోష్ అనేవాడు సంజయ్ రాయ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడంటే, ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఒక సైకో వెధవ. వీడు ఏం చేస్తాడు ఏం చేయడు అనేది వీడికి క్లారిటీ లేదు. చిన్నప్పటి నుంచి అణగదొక్కడానికి అలవాటు పడ్డ వీడు ఒక్కసారిగా ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక నిజాయితీ, ఒక ఫ్యామిలీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఒక మృగంలా మారిపోయాడు. పొద్దున్న లేచామా, ఆ వేశ్యల దగ్గరికి వెళ్ళామా, కామ కోరికలు తీర్చుకున్నామా, మందు తాగామా, పడుకున్నామా అన్నట్టుగానే ఉంటుంది. అసలు వీడికి సివిక్ వాలంటీర్గా ఎవరు ఉద్యోగం ఇచ్చారో కూడా ఇప్పటికీ అంత చిక్కని రహస్యమే. అలాంటి వాడు గనక ఈ ఘటన చేస్తే అనుమానం రాదనుకున్నాడో అనుమానించరనుకున్నారో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఇది ముందుగా ప్రీ ప్లాన్ అని అందరికీ అర్థమైపోయింది.